సార్ నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం అండి. మీరు నన్ను ముందుగాల క్షమించాలి. చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నట్టున్నారు. కొద్దిగా ఇష్యూస్ ఉండే.
అవును
చెప్పండి, మీరేదన్నా చెప్పాలనుకున్నారా నాతో?
అవును సార్.
పర్లేదు. ఇప్పుడు మీరు చెప్పొచ్చు. నేను రికార్డింగ్ ఆన్ చేశాను.
అంటే ఓకే అండి. అభిమన్య గారు నమస్తే అండి.
నమస్కారం.
మీ వీడియోలు చాలా వింటున్నానండి, మీకు ఫేవరెట్గా వింటూ ఉంటాను. మన కరుణాకర్ గారు కానీ లలిత కుమార్ మీరు వింటూ ఉంటాను సార్ నేను.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే నేను గత 38 సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తాను సార్.
ఓహ్! ఓకే.
మాది కృష్ణా జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లా అయింది. కైకలూరు నియోజకవర్గం మండవల్లి అండి మాది.
హుహుహు.
అయితే మా అక్కయ్య గారి పేరు రాణి, మా చిన్నక్క పేరు సువార్త, మా చెల్లి పేరు మరియమ్మ.
ఓహ్!
మా నాన్నగారి పేరు రాంబాబు అయితే యోహాన్ అని మార్చారు.
హుహుహు.
మా అమ్మగారి పేరు దుర్గా అయితేనేమో రాహేలమ్మ అని మార్చారు.
అబ్బో! హుహు.
నా ఊహ తెలిసిన కాడి నుంచి చర్చికి వెళ్తున్నామండి.
ఓకే.
చెప్తా ఉన్నప్పుడు కొన్నిసార్లు పక్కన ఫ్రెండ్స్తో మాట్లాడి, నేను చర్చిలో డ్రమ్ కొడతాను, మా అబ్బాయి ఏమో కాంగ్ కొడతాడు,
ఓహ్! ఓకే.
మా చిన్నోడేమో డ్రమ్ అంటే డప్పు అండి, అటు ఇటు.
డ్రమ్ అంటే మీరు జాజ్ కొడతారా? డప్పా? ఓకే. ఆహా!
మా
ఓకే.
జాజ్ అనేది మూడు ఉంటాయి కదండి, అది మా అబ్బాయి కొడతాడు.
ఓహో! ఓకే.
మా ఆవిడ పరిశుద్ధాత్మతో భాషలు మాట్లాడేది, సండే స్కూల్ చెప్పేది.
పరిశుద్ధాత్మతోనే ఏకంగా.
ఆదివారం పూట ప్రార్థనకి వెళ్ళినప్పుడు అందరు సంగు సంగులు ఎగురుతారు కదండి ఆడవాళ్ళు,
అవును. అవును.
అట్లా ఎగిరేది, మాట్లాడేది.
ఓకేనండి. ఓకే.
సండే స్కూల్ కూడా చెప్పేది ఆవిడ.
హుహుహు.
అయితే చెప్పే పాస్టర్ గారి కన్నా మాకు తేడా ఉంటే వాక్యం తేడా ఉంది అని చెప్పని కొన్నిసార్లు కుర్రోళ్ళను సంభాషించుకున్నాం.
హుహుహు.
సంభాషించుకున్నప్పుడు చిన్న చిన్న వచ్చినా పక్కన వాళ్ళు అలా ప్రశ్నించకూడదయా, దైవజనులు అనకూడదు, యేసుని మనం అనకూడదు, శాపం పొందుతారని కొద్దిగా భయపడుతూ ఉండేవాడు.
హ్మ్. హుహు.
నేను మీటింగ్కి వెళ్తే కుర్రోళ్ళని 12 మందిని 15 మంది తీసుకెళ్ళేవాళ్ళం. ఎక్కడ మీటింగ్ నాకు వెళ్ళేవాళ్ళం.
హుహు.
కోటాలకి గొడ్డి సేకర చేసేవాళ్ళం, ఫ్లెక్సీలు కట్టడం, పాంప్లెట్లు అంటివ్వడం.
హుహుహు.
మీటింగ్ రోజు మేము అక్కడ ఉండి కర్రచ్చుకొని అటు ఇటు బళ్ళు సైకిళ్ళు లైన్లో పెడతాం, అటు ఇటు తిరగడం,
అయ్యో! ఆహా! ఎప్పుడండిది?
పరిచర్య చేయడం. ఏమండి
ఎప్పుడిది? ఏ సంవత్సరంలో?
ఇవన్నీ 2002 ముందల నుంచి అండి,
ఓహ్! ఓకే. ఆహా!
2022 ముందల నుంచి స్టోరీ. నేను పుట్టిన కాంచి 2022 వరకు అండి
ఆహా! 2022 వరకు. ఓకే.
వరకు. నేను చీటీ పాటలు వేసేవాడిని, దర్శన భాగం ఇచ్చేవాడిని.
హుహుహు.
సో అయితే ఇక మీ కరుణాకర్ గారి ఫస్ట్ కరుణాకర్ గారు తగిలినండి,
అవునండి. ఆయనే మా అందరికి. హ్మ్.
తర్వాత లలిత కుమార్ గారు తగిలినాయి.
అండి.
తర్వాత మీ ఏంటంటే మీ ఇంకా మనకి బాగా నిదానంగా స్లోగా అర్థమయ్యేట్టుగా వాళ్ళిద్దరు మళ్ళీ మీరు కూడా చెప్పడం జరిగింది. ఇక అన్నీ వినటం జరిగింది. సరే, ఇది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం?
హ్మ్.
మా చిన్నక్క పాస్టర్ గారు కోళ్ళు, మా పెద్దక్క పాస్టర్ అమ్మగారు, మా బావగారు పాస్టర్ గారు.
హుహుహు.
మేము శివ మతస్థులు అసలు పూర్వం. మా తాతగారు చనిపోయినప్పుడు కూడా మేము గంట శంకించుకొని హరహర మహాదేవ్ అని చెప్పని తీసుకెళ్ళి దానపరిచారు.
శైవులు. ఆహాహా! ఓకే.
తర్వాత మా కాలనీలో ఒక 60 కుటుంబాలు ఉంటే ఫస్ట్ మా అమ్మగారు మా నాన్నగారు మారిన తర్వాత వాళ్ళు ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఇంకోళ్ళని మార్చుకుంటూ వచ్చేసారు.
ఓకే.
అట్లా అయితే ఇక ఇది ఎంతవరకు కరెక్ట్ అంటో ముగ్గురు చెప్తున్నారు, అసలు వాస్తవం అవాస్తవా అని చెప్పని బైబిల్ పట్టుకొని తీయడం జరిగింది.
ఓకే.
తీసిన తర్వాత తర్కబద్ధంగా చూస్తే నాకు అనుకూలంగా లేక అనుమానం వచ్చి హిందుత్వంలో వద్దాం కదా, మన పూర్వం హిందువులమే, భారతదేశంలో పుట్టాం, భారతదేశంలో పెరిగాం కానీ మన పరామతాన్ని ఎందుకు స్వీకరించాలనే ఉద్దేశంతో సరే వెంటనే వెళ్ళిపోతే బాగోదు, చుట్టూ మా వాళ్ళే అట్లీస్ట్ అందరు క్రైస్తవులు.
అంటే అందరు క్రైస్తవులే.
కృష్ణా జిల్లా వరకే మారారు ఎక్కువ. కట్న పశ్చిమ గోదావరి జిల్లా నుంచి అటుపక్క గుంటూరు, ఇటు విజయవాడ గుంటూరు జిల్లా కానీ అటుపక్క ఎవరు మారలా,
అవునా? ఓకే.
వీళ్ళ వరకు మారిపోయారు. చుట్టుపక్కల హనుమాన్ జంక్షన్, విజయవాడ, కొత్తపల్లి, బంటుమిల్లి, గుడివాడ, కైకలూరు, కలిండి, ఇవన్నీ కృష్ణా జిల్లాకు సంబంధించినవి.
హ్మ్. హుహు. హుహు.
సర్లే అని చెప్పిన 10-15 మంది పాస్టర్లు అడుగుతుంటే పొంతలేని సమాధానం చెప్తున్నారు.
హుహు.
ఇక ఈ లోపల ఇక ఆలోచించుకొని ఇక నాకు నేనుగానే ఇక స్పష్టంగా బయటకు వచ్చేసింది.
ఓకే. ఓకే.
అంటే సమాధానం పొంతలేని సమాధానం చెప్తున్నారు, అడుగుతుంటే ప్రశ్నించకూడదయ్యా, నువ్వు ఎందుకని విశ్వాసం తగ్గించేస్తున్నావు, అవిశ్వాసం ఉంటున్నావు, దేవుని ప్రశ్నించకూడదు, సాతాను ఏలుబడి చేస్తుంది, చీకటి కనబడుతుంది అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
మా అమ్మగారు నాకు ఎప్పటి నుంచి బాగా నెగిటివ్ వచ్చేసిందంటే, మా అమ్మగారు చనిపోయారండి 2004లో.
ఓహ్!
కోటాలకి వెళ్ళి పెద్ద కోటాల్లో 3 రోజులు కోటాల్లో ఉండి చిన్న వాళ్ళు రక్త ప్రసరణ అవ్వట్లేదని చెప్పని
కూటాలంటే కూటములు.
ఆ కూటములు,
ఓకే. ఓకే. హ్మ్.
ఆ కోటాల్లో ఈ కూటములు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చనిపోయింది మా అమ్మ. ఈ కూటం అయిపోయిన తర్వాత మా అమ్మకి ప్రతి సంవత్సరం మేము మార్చి నెల 4వ 10వ తారీఖు 3వ నెలలో కూటం పెట్టుకుంటామండి మా అమ్మ పేరు మీద.
హ్మ్. హుహుహు. ఆహా!
150 మందికి
ఓకే. అచ్చచ్చ! నెలమాసికం లెక్క.
150, 200 మందికి భోజనాలు పెడతాం. అయ్యగారికి ఏమో 5,000 ఇస్తాము, పక్కన వచ్చిన పాస్టర్ గారికి 2,000 ఇస్తాం. ఇట్లా మా నాన్నగారు పాపం బాగా దశమభాగం చేస్తాడు. ఇప్పుడు 70 ఏళ్ళు ఆయనకి, ఇప్పుడు కూడా తెస్తాడు, మొన్న దాకా కూడా తీసేవాడు,
అంటే ఇప్పుడు మామూలుగా మన హిందూ సాంప్రదాయంలో చనిపోతే నెలకొక రోజు అమ్మగారికి లేదా నాన్నగారికి పెట్టినట్టుగానే మీరు కూడా చేసేవాళ్ళు గానీ
అట్లా చేసేవాడు
ఈ సో కాల్డ్ కూటమి అనే పేరు మీద చేసేవాళ్ళు అంతే కదా!
ప్రతిసారి. అవునండి, అంటే సంవత్సరం అంటారు చూడండి.
ఓకే. అర్థమైందండి.
ఓకే.
అర్థమైంది.
పాస్టర్ గారు ఏం చెప్పాడు, పలానా రాహేలమ్మ 3 రోజులు గొప్ప కోటాలు పరలోక రాజ్యం వెళ్ళిపోయిందని చెప్పేవాడు.
నాకేంటంటే మా అమ్మగారు చనిపోయిన తర్వాత 20 ఏళ్ల కిందటండి, ఇప్పుడు 20 ఏళ్ళు అవుతుంది. మా అమ్మగారు చనిపోయిన తర్వాత మా నాన్నకు పెళ్లి చేసుకోవడం, చికాకులు చికాకులు జరగడం, ఇవన్నీ ఆర్థికంగా వెనకబడిపోవటం, గౌరవపరంగా వెనకబడిపోవటం వచ్చిన ఆవిడ వల్ల ఇలా జరుగుతుంటే పరలోక రాజ్యం తీసుకెళ్తాకి క్యాన్సర్లో ఏడ్స్ వ్యాధులు తగ్గించినోడు మరి మా అమ్మని బతికించకపోయాడే, అట్లీస్ట్ మా అమ్మని బతికితే మాకు ఈయన కొంచెం ఇబ్బందులు తగ్గాయి కదా అనుకున్నాను. హలో,
చెప్పండి. చెప్పండి. వింటున్నాను. రాసుకుంటున్నాను.
ఆ రకంగా ఉండగా ఇక మొన్న 2022 వరకు ఇక బయటకు రావడం జరిగిందండి. మా ఇంటి ఎదురుగా చర్చి కట్టాలని మా అమ్మ ప్రార్థన చేసేది బతుకున్నప్పుడు.
హుహు. హుహు.
అంటే మేము వెళ్ళే చర్చికి ఒక 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఓకే.
నేనేంటంటే ఇక్కడ కడితే ఆదివారం ప్రార్థన, బుధవారం ప్రార్థన, శుక్రవారం స్త్రీల కూడిక, ఆదివారం ఉపవాస కూడికలు, శుక్రవారం ఇక్కడ కట్టబోతే బాగుండు కట్టబోతే బాగుండు అని కోరుకునేవాడిని.
ఓకే.
ఆ కట్ట అనేది మా ఇంటికాంచి ఒక 15 అడుగు 15 ఇల్లు ఒకటి కట్టడం జరిగింది.
ఓకే.
ఇట్లా బయటకు వచ్చేయడం జరిగిందండి. మీ మెసేజ్ వినడం, తర్వాత కరుణాకర్ గారి వాళ్ళ మెసేజ్ వినడం,
హుహుహు.
ఎవరితో మీతో పెట్టుకున్న డిబేటు వాళ్ళు సరైన సమాధానం మీకు అందించకపోవడం,
హ్మ్.
ఇక బయటకు వచ్చేసింది సార్.
అవునా?
వచ్చిన తర్వాత మా నాన్న అన్నాడు, అయ్యా కొడకా నీ రెండు కాళ్ళు పట్టుకుంటానయ్యా, అందరూ ప్రార్థన ఇక్కడ మన వాళ్ళందరూ, నువ్వు పెద్దోడు అయిన తర్వాత ఏదైనా అవుతే తీసుకెళ్ళడానికి ఎవరు రారు, నువ్వు ఇబ్బంది పడతావయ్యా, నీ కాళ్ళు పట్టుకుంటా కొడక, నా మాట ఏంటయ్యా, ప్రార్థనకి వెళ్తున్నాగా మన అందరం వచ్చాయా అన్నాడు ఆయన మా నాన్నగారు.
హుహు. హుహుహు.
నేను అన్నా, నాన్న యెహోవా దేవుడు మా పెద్ద బావని, మా పెద్ద అక్కని, మా చిన్న బావని, మా చిన్న అక్కని పిలిపించారు మా ఇంటికి.
హుహు.
అంటే అది కాదురా, నువ్వు కరుణాకర్ మాట్లాడుతున్నావు, కరుణాకర్ మాటలు వినమాకరా అని మా పెద్ద బావ పాస్టర్ గారు కదా నేను అనేవాడు.
హ్మ్. హుహు. హ్మ్.
కరుణాకర్ మాటలు వినటం కాదు బావ, తను చెప్పింది కూడా మనం కూడా ఆలోచించాలిగా లాజికల్గా
హ్మ్.
అని అంటే మా నాన్న రెండు కాళ్ళు పట్టుకుని కొడక నా మాటినే వచ్చేసాయి, ఇటు అటు వెళ్ళొద్దయ్యా, మళ్ళీ బొట్టు పెట్టుకోవద్దయ్యా అన్నారు.
అబ్బా!
నేను రాలేను నాన్న, మా నాన్నగారండి,
ఆ! ఆహా!
నేను రాలేను నాన్న, యెహోవా దేవుడి గురించి పూర్తిగా నేను బైబిల్ మొత్తం చూశాను, వాళ్ళు చెప్పినట్టుగా 66 పుస్తకాలు, కొత్త నిబంధన వచ్చేప్పుడు 27, పాత నిబంధన వచ్చేప్పుడు 39, యేసు వారు ఉన్నది 4 అధ్యాయాలు 4 పుస్తకాల్లో ఉన్నాడు ఆయన, కథమంతా పౌలు రాసుకున్నాడు.
హ్మ్.
యెహోవా దేవుడి గురించి రకరకాలుగా చికాకు చికాకు ఉన్నాయి, చిన్నపిల్లల్ని పాడు చేయడం, ముసలోళ్ళని పాడు చేయడం, కన్ని పిల్లల్ని తీసుకెళ్ళిపోవడం, పిల్లలు పుట్టకపో ఆయన నమ్మకపోతే మాయ తిని పెడతాం. మీరని కిరణ్ గారు పెట్టారండి,
అవును. అవును.
మాయ తిని పెడతాం, అవి స్పష్టంగా బైబిల్ చూపించారు. ఆ పాస్టర్ ఎవరో జాన్ అన్న వాడు కాదు, లేదు ఆ చంటి పిల్లల్ని ఏదో తిడతాం కానీ తిట్టినంత మాత్రాన.
ద్వితీయ ద్వితీయోపదేశ కాండంలో ఉంటుందండి. ఒకవేళ ఆయన్ని గనక నమ్మకపోతే ఆ మావిని కూడా తినిపెట్టేస్తారు.
అవునండి. అది తిని పెట్టలేదు ఊరిని అన్నారని చెప్పంటే వాస్తవంగా చూపించారు నాన్న వాళ్ళు.
లేదు. ఉంది అక్కడ.
నేను చూశాను నాన్న. పుల్లలు ఏరుకుంటా శనివారం పూట ఒక ఆవిడ వెళ్తే ఆవిడ చంపేశాడు యెహోవా దేవుడు.
వదిన గారి దగ్గర మరిది గారిని పడుకో పెట్టాడు, చెల్లెల దగ్గర అన్నను పడుకో పెట్టాడు, దావీదు కుమారుడిని ఏమో తల్లి దగ్గర పడుకో పెట్టాడు. చికాకు చికాకు ఉందానా, నాకు తీసుకోవడానికి ఏముందని నువ్వు వెళ్తున్నావు నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
నువ్వేదో ఇందులోకి వచ్చానని బాగుపడ్డాను అనుకుంటున్నావు, అప్పుడు ఏదో తాగేవాడు మీరు ఏదో కొత్తగా ఉందనేపాటికి 4 రోజులు తాగుడు మానేసేపాటికి ఆటోమేటిక్గా ఇందులోకి వచ్చేసావు
హుహు.
అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఇక నాకు నేనుగా మానేసేసానండి.
హుహు.
మానేసి మా కాలనీలో కుర్రందరూ చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా ఒక 7 మంది గారు ఇదిరా ఇదిరా పొజిషన్, మన ధర్మం ఇది, మన ధర్మం బాగుంటేనే బాగుంటుందంట మన దేశం, బైబుల్ ఎలా ఉన్నాయి ఎలా ఉన్నాయని చెప్పని ఒక 7 మంది మార్చానండి. ఇప్పుడు
ఓహ్! గ్రేట్ అండి.
మీలాంటి ఎక్స్పీరియన్స్ మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని నా జ్ఞానాన్ని బట్టి బోధించాను.
గ్రేట్. గ్రేట్ అండి. గ్రేట్.
మొన్న 2024 రాములవారి పండుగ వచ్చింది కదండి.
అవునండి. అవును.
ఆ రాములవారి పండుగకి మేము ఫ్లెక్సీ కట్టి ఒక 800 మంది పానకాలు పోసాము, ఒక 400 మంది దాకా ప్రసాదం పంచిపెట్టాం.
శ్రీమాత్రే నమః. హ్మ్.
ఎప్పుడైతే మేము అలా పంచిపెట్టాము, పాస్టర్ గారు ఇక పక్క దోవలు ఎక్కుతున్నారు, సాతాను మతాలను నమ్ముతున్నారు అని ఆయన చెప్పడం జరిగింది.
ప్రచారం మొదలుపెట్టాడా? ఆ!
అంటే మరి మేము వెళ్తే కుర్రలో 2 కోటాలు పెట్టాడండి, 5 సంఘాలు ఉన్నాయండి, 5. కూతురికి 10 లక్షలు పెట్టి కారు కొన్నాడు. కారు బాగున్నాను అనగానే 10 లక్షలు పెట్టి కారు కొన్నాడు.
ఆయన పేరు అంటే మీకు ఇబ్బంది లేకపోతే ఆయన పేరు చెప్తారా ఒకసారి?
అంటే నేను నా పేరు చెప్పలేదు కాబట్టి ఆయన పేరు చెప్తానండి.
హ్మ్.
అంటే నా పేరు మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు కాబట్టి అతని పేరు చెప్తాను.
అక్కర్లేదు. అక్కర్లేదు.
అతని పేరు సైమన్.
హుహు. ఎక్కడండి?
మేము
కృష్ణా జిల్లాలో ఎక్కడది?
కైకలూరు పక్కన మండవెళ్ళాను.
మందవల్లి. ఓకే.
అతని కూతురు కారు బాగుందని 10 లక్షలు పెట్టి కారు కొన్నాడు.
ఆ! ఇక్కడో మాట చెప్పేస్తానండి.
చెప్పండి.
సైమన్ గారు, మీకు హృదయపూర్వక నమస్కారాలు. మీరు నాకు కొత్తగా పరిచయమయ్యారు. తొందరలో మీతో ముఖ పరిచయం కూడా ఉంటుంది. ఆ ఉన్న రోజు ఖచ్చితంగా మీకు మంచి శాస్తే జరుగుతుందండి. నమస్కారః. చెప్పండి.
అయ్యేపాటికి ఇక తర్వాత చింతలపూడి దగ్గర పాడారు అని నేను శారీస్ మామూలుగా క్యాంప్ వెళ్ళానండి.
హుహు.
అక్కడ ఒక ఆవిడ బాప్తిని తీసుకొని హిందువులు ఉన్న ఆవిడ క్రిస్టియన్స్లోకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
వస్తే వదిన ఇది ఇది పొదేశన ఇది ఇది అని చెప్పి ఆవిడ వివరంగా వాళ్ళ ఇంట్లో బైబిల్ ఉంటే క్షుణ్ణంగా చూపించాను.
హ్మ్.
చూపిస్తే ఆ టయానికి పాపం గోపి గారు ఫోన్ కలిసింది. ఆయన మనకి చర్చిలో ఉంటారండి అప్పుడప్పుడు, ఆయనతో మాట్లాడిచ్చాను.
ఓకే.
ఇక అప్పటి నుంచి ఆవిడ ఈ బుద్ధి పెట్టుకుని భర్త చనిపోయాడు, ఈ బుద్ధి పెట్టుకుని మతం మారింది. ఆ పాత విధానం నుంచి వదిలేసుకొని క్రిస్టియన్స్ దాంట్లో నుంచి మన హిందుత్వంలో తీసుకొచ్చాను.
మంచి పని. మంచి పని చేశారండి.
ఏలూరులో ఒక అతను ఈ మయాన్ని నేను మతంలోకి వెళ్ళిపోతున్నాను, బాప్తిసం తీసుకుంటున్నాను అని చెప్పడం జరిగింది.
<coughs> హ్మ్.
బావగారు మీరు చక్కగా పుష్పలంగా పసుపు కుంకుమ అలంకరించుకొని మక్క మీరు అందరూ బాగుంటున్నారు కదా, మీరు మతంలోకి వెళ్తున్నారు అది కరెక్ట్ కదా అని చెప్పంటే నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అన్నాడు.
హ్మ్.
ఆయన ఓపెన్ సర్జరీ చేయించుకుంటున్నాడు.
హ్మ్.
వీళ్ళందరూ చెప్పారు మరి నువ్వు బతుకుతావు, నేను దేవుడు కాపాడతాడు.
ఓకే.
నేను ఒక అరగంట చెప్తానండి బావగారు, నా మాట కానీ ఎక్కువ చెప్పలేను, మీకు కొన్ని కొన్ని సబ్స్క్రైబ్ చేసి మీకు అప్పు చెప్తాను, అవి వింటా ఉండు ఒక 10 వీడియోలు, కరుణాకర్ గారు కానీ, అభిమన్యు గారు కానీ, గోపి గారు కానీ, లలిత కుమార్ నలుగురు 4 4 16 వినండి చాలు.
హ్మ్.
విన్న తర్వాత మీకు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, మీ ఇష్టం.
హ్మ్.
మీ ఇద్దరు వెళ్తాం వల్ల మీ అబ్బాయి, మీ కోడలు, మీ అమ్మాయి, మీ అల్లుడు మొత్తం 6 వెళ్ళిపోతారు, మీకు తెలీదు అని అతను ఒకటి మార్చగలిగానండి మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని.
హ్మ్. గ్రేట్ అండి. గ్రేట్ అండి.
ఇట్లా జరుగుతూ ఉండగా నాకు కరోనా వచ్చిందండి ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
2019 2020లో కాకుండా ఇంకో ట్రిప్ వచ్చింది చూడండి కరోనా.
అవునండి. మూడో విడత.
ఆ టైంలో కరోనా వచ్చేసింది నాకు.
హ్మ్.
వస్తే ఇంకేముందో, జ్యోతి పలానా ఆయన ఇట్లాగా దేవుని వ్యతిరేకించాడు, కరోనా వచ్చేసింది అని రకరకాల వదంతులు చేసి ఫోన్ చేసి మేము ప్రార్థన చేస్తామయ్యా, ప్రార్థన చేయించుకోని చెప్పి చెప్పడం జరిగింది.
హ్మ్.
మా అక్క మా బావలు కూడా ప్రార్థన చేస్తామయ్యా తమ్ముడా, నా మాట వినయ్యా. నేను అన్నానాక కరోనా వచ్చి పాస్టర్లో మన ఆంధ్రప్రదేశ్లో 3600 పైచిలకు చనిపోయారంట.
హ్మ్.
వాళ్ళ కాపాడుకోలేకపోయారు, నన్నేం కాపాడతారక్క?
హ్మ్.
నేను బతకాలని ఉంటే ఆ దైవ సంకల్పం ఉంటే ఆ ఈశ్వరుడు దయ వల్ల బతుకుతా,
హ్మ్.
లేదు నా దేహం దేవుడి పాలు, నా శరీరం మట్టి పాలు అవ్వాలనుకుంటే అవుద్ది,
హ్మ్. హ్మ్.
దానికి నేను బాధ్యుని కాదు అని ప్రైవేట్ హాస్పిటల్ కూడా వెళ్ళకుండానే ఇంట్లో ఉండి తీసుకుంటే తగ్గిపోయింది.
హుహు.
నా భార్య కూడా నాతో ఉంది, మళ్ళీ తను ఏదో ఉండమని కూడా చెప్పాను, నేను ఉన్నాను. తను నాతో ఉండి ఆవిడ రాల కరోనా, నాకు వచ్చిన కరోనా తగ్గిపోయిందండి.
అదేనండి. అదే.
ఒకసారి ఇక్కడి నుంచి ఒక 25 కిలోమీటర్లు కొత్తపల్లి అని చెప్పని ఆ ఏరియాకి వెళ్తే
హ్మ్.
అక్కడ ఒక అతను అక్కగారు ప్రార్థనలు వస్తా వస్తా బైక్ గుద్దుకొని రక్తం కారిపోయి చనిపోయింది. శనివారం పూట ప్రార్థనలు వస్తా ఆవిడ పరలోకానికి వెళ్ళిపోయిందంట.
అయ్యయ్యో! అయ్యో!
నేను అన్నాను, శనివారం పూట ప్రార్థనకి వెళ్ళి వచ్చేటప్పుడు ఆవిడ పరలోకం వెళ్తే ఎలా ఉంది, పరలోకం వెళ్ళి లేకపోతే ప్రశాంతంగా చనిపోవాలి కదా,
హ్మ్.
ఇట్లా మాట్లాడుతున్నానని చెప్పని పెడనలో మా బంధువులు అందరు పాస్టర్లు, అక్కడ 25 మంది ఉంటారు పాస్టర్లు.
హ్మ్. మరి ఎవరినన్నా వచ్చి మనతో డిబేట్ చేయమనొచ్చు కదండీ!
మిమ్మల్ని మీ ధైర్యం చూసుకుని అక్కడ డైలాగ్ ఇచ్చానండి, వాళ్ళకి వాగ్దానం కూడా చేశా.
హ్మ్.
సరే మీరు బైబిల్ గురించి ఏ సబ్జెక్ట్ మాట్లాడతారో చెప్పండి, యెహోవా దేవుడు అని చెప్తారా, లేదు వేరు వేరుగా చెప్తారా, పోనీ ఇంకా ఏ సబ్జెక్ట్ పలానా సబ్జెక్ట్, పోనీ ఏ తండ్రి ఎవరని చెప్తారా, పోనీ దేవుడు ఎవరికి దేవుడు అని చెప్తారా, ఒక 4-3 అంశాలు ఎంచుకోండి.
హ్మ్.
మీరు 4 5 వస్తా అన్నారు రండి, గొడవ వద్దు, పేచీలు వద్దు, సమాధానంగా మాట్లాడుకుందాం.
హ్మ్.
కానీ నేను ఒక మనిషిని మాత్రం ఫోన్లో తీసుకుంటాను అని చెప్పాను.
హ్మ్.
ఆ మనిషి ఎవరంటే మిమ్మల్ని ఎంచుకున్నాను.
హ్మ్.
నేను మాట్లాడేటప్పుడు మీరు కూడా స్పీకర్ పెడితే మీరు కూడా నాకు సహకరిస్తారండి.
అంతేనండి. అంతే.
సరే ఓకే అన్నారు. సార్ చర్చి మీద పెట్టుకుందాం, మన సంఘం ఉంది కాబట్టి సంఘంలో ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎదురుగా కూర్చొని గొడవ లేకుండా ఖర్చు ఎంత అవుతుందో అంతా మన నలుగురు కన్నా 4 కంతలు వేసుకుందాం, జనం వింటే చాలు అర్థం అవుతుంది జనానికి అని చెప్పాను.
హ్మ్.
ఇక అప్పటి నుంచి వరకు ఫోన్ చేయలే.
చేయరు. ఇంకెందుకు చేస్తారు?
ఈ రకంగా మిమ్మల్ని అందరూ స్ఫూర్తిగా తీసుకొని నేను మారాను సార్. నేను ఒక్కని మారాను, ప్రస్తుతానికి 7 కుర్రలు మార్చాను,
చాలా సంతోషం అండి. చాలా సంతోషం.
గుర్తు పెట్టుకోవడం జరుగుతుంది. ఆ
చాలా సంతోషం అండి. నేను ఇక్కడి నుంచి బయటికొచ్చిన తర్వాత రేపు సాయంకాలం లేదా ఎల్లుండి ఉదయం మీకు ఫోను చేస్తాను.
ఇందులో నా పేరు ఎక్కడ ఉంటే కొద్దిగా డిలీట్ చేసి పెట్టండి.
లేదండి. మీ పేరేం లేదిక్కడ. ఇందులో ఏం లేదు.
బొట్టాయిగూడెంలో వాళ్ళు 40 మంది మాత్రం చూశాను కరుణాకర్ గారి ద్వారాగా.
అదేనండి. అదే.
ఎందుకని మీకు మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది ఏంటంటే, మీలాంటి మెసేజ్ లేని మాలాంటి వాళ్ళు మారిన వాళ్ళు ఉన్నారు కదండి.
అవునండి. అవునండి.
మరి కొంతమంది బయటకు రావడానికి వెనక్కి ముందుకు లాగుతున్నారు.
అదే నాకే ఇబ్బందనిపించింది. మీరు చాలా సార్లు కాల్ చేసినట్టుగా నాకు కనిపిస్తా ఉంది. నాకేమో కాల్ బ్యాక్ చేయబుద్ధి అయితుంది గానీ, సిట్యుయేషన్స్ నాకు సపోర్ట్ చేయలేదు.
చేశాను.
బట్ ఇప్పుడెందుకో మనసొప్పలేదు. ఇప్పుడే ఒక చిన్న లైవ్ అయిపోయింది. నేను వెళ్ళి పార్టిసిపేట్ చేస్తుంటే మీరు కాల్ చేశారు. ఇదేంట్రా ఈ టైంలో అని చెప్పి అనుకుంటూనే లేపినా. బట్ మీరే అది కూడా. But fine. Okay. మీరు చెప్పాలనుకున్నది మీరు చెప్పారు.
అవునండి. మొన్న
ఇంకా మీరు చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. నేను అడుగుతాను.
ఓకే,
నేను చెప్పాను కదా! ప్రస్తుతం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నానో. మనము రేపు లేదా ఎల్లుండి మాట్లాడదాం.
మీరు కొన్ని వీడియోలు చేసి వదలండి సార్, మేము వినాలి, వినలేకపోతే ఉండలేకపోతున్నాం.
ఖచ్చితంగానండి.
ఎందుకంటే పాతయే వస్తున్నాయి నాకు, 6 నెలల కిందటి, 3 నెలల కిందటి, సంవత్సరం కిందటి వస్తున్నాయి తప్ప ఈ మంత్లీలో పోయిన మంత్లీలో రిలీజ్ అయినా కూడా ఏం తగలేదు నాకు.
రేపు లేదా ఎల్లుండి నుంచి.
ఇప్పుడు కూడా ఆల్రెడీ గుడివాడ ఆయనతో పెట్టింది పాస్టర్ ఒక అతను ఉన్నాడు కదా,
అవునా? ఓకే.
దేవుడు అనేవాడు ఒక్కడే, ఆ ఒక్కడు కూడా ఇందులో ఉన్నాడని చెప్పి మనుధన శాస్త్రంలోనో ఎదురు మీద శాస్త్రం తీస్తుంటే కిరణ్ గారు మీరు కలిసి మాట్లాడుతున్నారు. అది జరిగి ఇప్పుడు సంవత్సరం అంత అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇక అయ్యే అంటున్నాను ఇంకా.
ఆ! హ్మ్. <chuckles> కొన్ని కారణాలున్నాయండి దానికి. సరే, ఇంకో 2, 3 రోజుల నుంచి అంతా సెట్ అయిపోతుంది. అంటే మళ్ళీ ఇంకా ఏ పని లేదు ఇంకో 5 ఏళ్ల దాకా మాకు.
ఓకే సార్, మీరు ఎక్కడ ధర్మకార్యం చేసేటప్పుడు మాకు కూడా మెసేజ్ ఇస్తే మా వంతుగా మేము కృషి చేస్తాం సార్.
ఖచ్చితంగానండి. మీరు చెప్పారు కదా!
మా ఉన్న శక్తిని.
నేను కృష్ణా జిల్లాకొచ్చినప్పుడు మీకు ఫోను చేస్తాను. మీరు చెప్పిన ఏరియా ఇక్కడ ఆల్రెడీ రికార్డ్ అయింది కాబట్టి నేను ఆ ఏరియాకొచ్చినప్పుడు మీకు ఫోను చేస్తాను.
ఓకే,
మనము కలుద్దాం.
ఈ కృష్ణా జిల్లాలో కానీ ఏలూరు జిల్లాలో కానీ దీని గురించి ఎవరైనా కాదు సార్.
నేను కాల్ చేస్తాను. మీరిప్పుడు ఇక్కడ ఇది రికార్డ్ అవుతుంది కదా! మీరిప్పుడు ఏం చెప్పకండి. నేను మాట్లాడతాను మీతో తర్వాత.
Okay sir,
right అండి. జై హింద్.
thank you sir.
జై శ్రీరామ్.